డూములు కూలగొడుతున్నది వాస్తవమే. ఎందుకంటే ఇలా ప్రజా సమస్యలు కాబట్టి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి, తన రాజకీయ కోణంతో చూడొద్దు కాబట్టి ఈరోజు నేను మొట్టమొదటిసారిగా సచివాలయం పోవడం జరిగింది. ఇప్పుడు డూములు కూల్చకుండా ఏం చేస్తారన్నా, తొమ్మిది అంతస్తుల బిల్డింగ్కు మూడు అంతస్తులు డూమ్లే కట్టిపోయాడు. మూడు అంతస్తులు డూమ్లే. దానిలో సరే అప్పుడు కేసీఆర్ మంచిగా జల్సాగా బతుకుతాడు కాబట్టి పెద్ద రూమ్ కట్టించుకున్నాడు. కానీ దాని దానిలో పనిచేసేటువంటి ఆ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళ రూమ్ చూడండి. దానిలో పనిచేసే సిబ్బందులు కూడా కూర్చోడానికే ప్లేస్ లేదు, పొట్టు పొట్టు తిట్టుకుంటారు వాళ్ళు. పొద్దున్న లేచి ఆ తంబు ఇట్లా పెట్టిన వెంటనే కేసీఆర్ గారు తిట్టుకోవడం పోతారు, లేవు లోపడుకోరు. వాళ్ళ ఆ ప్లేస్ లేదు దానిలో. తొమ్మిది అంతస్తులకు మూడు అంతస్తులు డూమ్లు ఎవడన్నా మెడకాయ మీద తలకాయ, ఆయన భాషలనే మెడకాయ మీద తలకాయ ఉన్న వాళ్ళు మూడు డూమ్ల కోసం మూడు ఫ్లోర్లు కడతారు, మూడు ఫ్లోర్లు వాడుకుంటారా? దాన్ని కూర్చోకుండా ఏం చేస్తాం? పక్క కూర్చోస్తాం, బరాబరు కూల్చేస్తాం దాన్ని. మా ప్రభుత్వం వచ్చి వెంటనే పక్కా కూల్చేస్తాం దాన్ని. దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం, ప్రజలందరూ హర్షించే విధంగా చేస్తాం. డూమ్లను మాత్రం పక్కా కూల్చేస్తాం బరాబర్. దాన్ని ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
కేసీఆర్ మళ్ళీ యాగం చేస్తున్నారు.
దానిలో సండర్ గెలిపెట్టిండు ఒకటి, ఆ సండర్ ఇంతవరకు స్టార్ట్ చేయాలట.
గతంలో
పోనీ కట్టుకు కట్టుకున్నా అంటే రాను కూడా రాలేదు దానికి.
గతంలో వరదలు వచ్చినప్పుడు ఎప్పుడు కేంద్ర మంత్రులు రాలేదు, ఈసారి వచ్చిర్రు.
కేంద్ర మంత్రి విలువలే కలిసిండు ఎప్పుడైనా? కేంద్రం ఇచ్చే నిధులను వాడుకునే దమ్ము లేదా, తెలివి లేదా వాళ్ళకు? కేంద్రం ఇచ్చే నిధులను వాడుకోలే. ఈ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం వలన వేల కోట్ల రూపాయలు వాపసు పోయినాయి కేసీఆర్ ప్రభుత్వంలో. ఇలా బతుకుగట్ల అయిపోయా పరిస్థితి.